అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనకి విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేలో తాడేపల్లి దగ్గర కుంచనపల్లి ఏరియాలో మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా సెట్ బ్యాకెస్, వాకింగ్ ట్రాకు, ఎంట్రన్స్లో సెక్యూరిటీ, వాచ్మ్యాను, జనరేటర్ సదుపాయం, లిఫ్టు, కార్ పార్కింగు, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతోటి పెద్ద అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. సో టోటల్గా ఫిఫ్టీన్ సెవెంటీ ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. సో మనకి పన్నెండు వందల అరవై ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి. అరవై గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. కుంచనపల్లి ఏరియా అనేది కేఎల్ యూనివర్సిటీకి, అదేవిధంగా తాడేపల్లి డీమార్ట్కి, అదేవిధంగా మెయిన్ రోడ్డుకి, అదేవిధంగా రెసిడెన్షియల్ జోన్కి చాలా చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ ఏరియాలో ఎవరైతే అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇది ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అండి. విజయవాడ సిటీకి మెయిన్ బస్ స్టాండ్కి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి కూడా దగ్గరగా ఉండే తాడేపల్లి దగ్గర కుంచనపల్లి ఏరియా కాబట్టి ఎవరైతే ఈ ఏరియాలో అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారో వాళ్ళు చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. అయితే దీనికి ఆక్షన్కి టైం చాలా తక్కువ ఉందండి. ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెంటనే టెన్ పర్సెంట్ ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకు చూడవచ్చు, చిల్డ్రన్స్ ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కూడా ఉందండి. చుట్టూ సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాకు, అదేవిధంగా చిన్న గ్రీనరీ గార్డెను, అదేవిధంగా మనకి పార్కు, అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి. బ్లాక్కి బ్లాక్కి మధ్యలో స్పేస్ కూడా ఉంది, వెంటిలేషన్ కూడా ఉందండి. చాలా పెద్దగా పార్కింగ్ స్పేస్ కూడా వస్తుందండి. ఇప్పుడు ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆక్షన్లో యాభై ఎనిమిది లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. రేట్ అనేది ఇక్కడ నుంచి ఆక్షన్లో పెరుగుతుంది. సో అది అరవై అవ్వచ్చు, అరవై ఐదు కూడా కావచ్చు అండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఓకే అండి, thank you.